జగన్మోహన్ రెడ్డి గారి మధ్య ఎక్కడ మాట్లాడినా సరే ఆంధ్రప్రదేశ్ బీహార్లో మారిపోతుంది, బీహార్లో మారిపోతుంది, బీహార్లో జరిగినట్టు నేరాలు ఆంధ్రాలో కూడా జరిగిపోతున్నాయి, కాబట్టి ఇమీడియట్గా ఇక్కడ రాష్ట్రపతి పాలన విధించేయండి అని చెప్పి గగ్గోలు పెడుతున్నాడండి. ఆల్మోస్ట్ ఏడుస్తున్నాడు పాపం. అయితే అతను ఎంత తప్పుడు ఆరోపణలు చేసినా మన రాష్ట్రం పరువు పోయేలాగా, మన రాష్ట్ర పరువు ప్రతిష్టలు దెబ్బతీసేలాగా అతను ఎంత ఘోరంగా ఏడుస్తున్నా సరే chandrababu naidu గారు ఏం మాట్లాడలేదండి. ఆయనకి ఏం సమాధానం చెప్పలేదు, ఏం కౌంటర్ ఇవ్వలేదు. మేము అందరం అనుకున్నాం ఏంటి ఆయన అంతలా ఇది చేస్తున్నప్పుడు chandrababu naidu గారు వచ్చి ఖండిస్తే బాగుండు కదా అని. అయితే పని చేసేవాడు ఎప్పుడు పనే చేస్తాడండి, పని చేయనోడు మాత్రమే ఇలాంటి కబుర్లు చెప్పుకుంటూ పోతాడు, పోసుకోలు కబుర్లు. ఇదే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారి లాగా. అయితే దేవుడు ఎంత గొప్పోడు అంటే అండి, నువ్వు ఏదైతే విత్తుతావో అదే కోస్తావు అన్నాడండి దేవుడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ బీహార్లో మారిపోతుంది, బీహార్లో మారిపోతుందని పదే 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 అందరికీ చెప్పడంతో ఇప్పుడు బీహార్ అనే మాట ఆంధ్రాలో బాగా పాపులర్ అయింది. మరి chandrababu naidu గారు కూడా అదే విషయాన్ని ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు ఏంటో, బీహార్తో పోటీపడి ఈ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చాడండి ఆయన. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ నేరాలు చేయటంలో, అంటే ఆంధ్రాలో ఉన్న ప్రజలు నేరగాళ్ళు, బీహార్లో ఎలా అయితే నేరగాళ్ళు ఉంటారో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కూడా అలాగే నేరస్తులుగా తయారైపోతున్నారు, నేరగాళ్ళు, దొంగలు, హంతకులు అని చెప్పేమో జగన్మోహన్ రెడ్డి అంటూ ఉంటే, chandrababu naidu గారు మాత్రం బీహార్ వెనకబడిన రాష్ట్రం, బాగా వెనకబడిన రాష్ట్రం, మీ అందరికీ తెలుసు. బీహార్ వాళ్ళు పాపం ఇక్కడికి కరెంటు పనులు చేసుకోవడానికి లేదా డైరీల్లో పనిచేయడానికి, రోడ్డు పనులకి బీహార్ నుంచి వలస వచ్చేస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ తినడానికి తిండిలేదు, వాళ్ళకి సరైన సౌకర్యాలు లేవు, అంత దారుణమైన పరిస్థితిలో ఉంటుంది బీహార్. అలాంటి బీహార్కి కేంద్ర ప్రభుత్వం రే బాగా వెనకబడి ఉంది, సరే వాళ్ళకి ఒక ఇరవై నాలుగు వేల కోట్లు ఇవ్వండి అని చెప్పి బీహార్కి ఇచ్చిన ఆర్థిక సాయం ఏదైతే ఉందో దాంతోపాటు దగ్గర దగ్గరగా మనకు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చారండి chandrababu naidu గారు. బాబా బాబా మళ్ళీ సేమ్ బీహారే, ఇక్కడ వేరే రాష్ట్రాలు ఏమీ కంపేర్ కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో మీకు ఒక ఇది చూపిస్తాను రండి. బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఉన్న ముఖ్య అంశాలు ఇవి. కేంద్ర బడ్జెట్ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టారు. ముప్పై రెండు పాయింట్ సున్నా ఏడు లక్షల కోట్లతో బడ్జెట్ ఇదంతా ఉంది. మీరు చూడండి, మీకు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తాయి. అయితే ఇందులో ఇక్కడ చూడండి, బీహార్కు బడ్జెట్లో నిధుల వరద, బీహార్కు నిధుల వరద, బీహార్కు ఇరవై ఒక్క వేల నాలుగు వందల కోట్లతో రెండు వేల నాలుగు వందల మెగావాట్ల పవర్ ప్లాంట్, ఎయిర్పోర్ట్లు, మెడికల్ కాలేజీలు, సకల సదుపాయాలు బీహార్కే ఇవ్వాలి. ఎందుకంటే అది మన దేశంలోని రాష్ట్రమే, పైగా వెనకబడి చాలా పేదరికంలో ఉంది. కానీ chandrababu naidu గారి గొప్పతనం మీరు ఎక్కడే చూడండి, ఇదే లైన్లో కింద ఉంటుంది, కంగారు పడకండి. పోలవరం సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం, రాజధాని అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్ల ప్రత్యేక సాయం, అవసరాన్ని బట్టి భవిష్యత్తులో అమరావతికి మరిన్ని అదనపు నిధులు, ఏపీ విభజన చట్టానికి అనుగుణంగా పోలవరంలో సత్వర నిర్మాణానికి సంపూర్ణ సాయం. వెంటనే ఎప్పుడైతే ఒరే మనం అనవసరంగా బీహార్ బీహార్ అన్నాం, తీరా చూస్తే ఇప్పుడు chandrababu naidu గారు బీహార్తో సమానంగా నిధులు తీసుకొచ్చాడు ఈ రాష్ట్రానికి, మరి ఇప్పుడు ఏం చేయాలి?
దీని మీద ఇమీడియట్గా తప్పుడు ప్రచారం చేసేయండి రా, ఆ నిధులు నిధులు కాదు అవి అప్పులని చెప్పండి, లేకపోతే వాటిని ఇంకో విధంగా బుర్ర జల్లేసి మసిపూసి మారేడుకాయ చేసేయండి, chandrababu naidu గారి గొప్పతనం మాత్రం ఏపీలో ప్రజలు ఎవరూ తెలుసుకోకూడదు అని మళ్ళీ జగన్ అన్న ఐప్యాక్ టీం ఉంది కదండి, ఆ పనికి మళ్ళీ అబద్ధాలు ప్రచారం చేసే టీం, వాళ్ళకి ఒక బాధ్యత అప్పగించాడండి. అప్పగిస్తే వాళ్ళు ఊరుకుంటారా అంటే జగన్మోహన్ రెడ్డి గారు శవం చూస్తే సెలరైపోతారు. ఐప్యాక్ టీం అబద్ధాలను కనుక ప్రచారం చేయమని వాళ్ళేగా పులైపోతారు. కానీ chandrababu naidu గారి చేతికి నిధులు ఇస్తే అభివృద్ధిలో చెలరైపోతాడు ఆయన. ఏమండి, చిన్న లాజిక్ అర్థం చేసుకోవాలి మనం. వీళ్ళ ప్రచారం ఎలా ఉందో చూద్దరు అని తర్వాత కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఏం మాట్లాడారు కూడా మీకు చూపిస్తుంది. ఇది సాక్షి టీవీలో, భారతోదయం టీవీలో వేసిన వార్త అనమాట అండి. ఇంతమంది ఎంపీలు ఇచ్చినా కూడా సరైన సహాయం రాబట్టుకోలేకపోయారు. అది అప్పట అప్పు తెచ్చుకున్నారు, ప్రపంచ బ్యాంక్ నుంచి మరో బ్యాంక్ నుంచి అప్పు తెచ్చారు తప్ప ఇది వాళ్ళు ఏమి సహాయం ఏమి సాధించలేకపోయారు అని ప్రచారం చేస్తున్నారు మా జగన్ గారు. జగన్ గారికి ఇప్పుడు ఈ రోజునైతే మాకు తెలుగుదేశం పార్టీకి జగన్ గారికి వచ్చిన ఎంపీ సీట్ల కన్నా తక్కువే వచ్చేయండి. జగన్ గారికి ఏకంగా ఇరవై రెండు, ఒక ఏడు ఎన్నో రాజ్యసభ మొత్తం ముప్పై ఎంపీలు ఉండేవారు. ఒక్క రూపాయి ఏ రోజైనా కేంద్ర ప్రభుత్వం నుంచి అమరావతి కోసం తీసుకొచ్చాడా? ఒక్క రూపాయి అండి. పోనీ అప్పే అనుకుందాం, వీళ్ళు చెప్పిన మాట ఇప్పుడు ఆ కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడి ఉన్నాయి, అవి చూపిస్తాను. అది అప్ప లేకపోతే ఇలా ఫేక్ గళ్ళ, ఇది ఫేక్ ప్రచారం అనేది మీకు అర్థమైపోద్ది ఒక్క రెండు నిమిషాల్లో. పోనీ ఈ రెండు నిమిషాలు ఈడు చెప్పిందే నిజం అనుకుందాం, పోనీ అప్పే అనుకుందాం. ఆ అప్పు అయితే మరి అమరావతికి కనీసం ఒక్క రూపాయి అప్పు ఎప్పుడైనా తీసుకొచ్చారా? అమరావతిలో ఒక కిటుకు పెట్టి ఎప్పుడైనా ఒక కిటుక లేదా ఒక బస్తా సిమెంట్ ఎప్పుడన్నా? ముప్పై మంది ఎంపీలు ఉండేవారు వీళ్ళకి. వీళ్ళ వీళ్ళ కర్మ కాలిపోయింది కాబట్టి, వీళ్ళ కర్మ గుడిచేది కాబట్టి ఈ రోజున మొత్తం మడతడేసి మూలలు పెట్టేశారు ప్రజలు. అయినా వీళ్ళ తప్పుడు ప్రచారాలు ఆగలేదండి. చాలా ప్రమాదం అండి ఇలాంటి తప్పుడు ప్రచారాలు. అంటే కష్టపడే వ్యక్తుల మీద బురద జల్లటం. chandrababu naidu గారు ఇదేంటి ఇంకా గెలిచి యాభై రోజులు కూడా అవ్వలేదు పూర్తిగా, అప్పుడే అమరావతి కోసం పదిహేను వేల కోట్ల రూపాయలైనా పెట్టుబడి తీసుకొచ్చారు కేంద్రం నుంచి. అంటే ఆయన పదిహేను వేల కోట్ల వెయ్యి వెయ్యి కోట్లు ఇస్తే అమరావతిని పరుగులు ఇచ్చేస్తాడు ఆయన. అలాంటి వ్యక్తి చేతిలో ఈ రోజున పదిహేను వేల కోట్లు ఉంది అమరావతి డెవలప్మెంట్ కోసం. అమరావతి ఏ రేంజ్లో దేదీప్యమానంగా వెలిగిపోద్దో ఊహించలేరు ఎవరు. అది భరించలేని పనికిమాలినోళ్ళు పగోడిగాళ్ళు అందరూ, లేదా అప్పట ఇదట అదేం కాదట, ఎమ్మ ఎంత ఘోరంగా ప్రచారం చేస్తున్నారండి. ఇది తలుచుకుంటుంటేనే అంటే దీని మీద ఏమైనా చట్టం రాకపోతేనండి ఇది నమ్మేవాళ్ళు ఉంటారు. పాపం తెలియని అమాయకులకి ఏముంటుందండి, అప్పు తెచ్చారట అప్పు తెచ్చారట. నిర్మలా సీతారామన్ గారు ఏం మాట్లాడారు చూపిస్తాను రండి.
దానికి ఒక పోలవరం.
ముందుగా నిర్మలా సీతారామన్ గారి గురించి ఒక మాట చెప్పాలి. వాస్తవానికి బీజేపీకి మాకు సిద్ధాంతపరంగా వైరుధ్యం ఉంటుంది. అంబేద్కరిస్టులకి బీజేపీకి ఆ సిద్ధాంతాలు పొసగవు. అయినా కూడా ఇప్పుడు మాట్లాడినప్పుడు ఇప్పుడే చూశాను నేను ఆవిడ మాటలు క్లియర్గా ఇప్పుడే విన్నాను. తెలుగు చాలా చక్కగా మాట్లాడుతుంది. ఈవిడ తెలుగింటి కోడలో లేకపోతే సంథింగ్ మన ఆంధ్రప్రదేశ్కి చెందిన మహిళ. ఈవిడ ఈ బడ్జెట్ ఏడో బడ్జెట్ ప్రవేశపెట్టిందటండి. మామూలు రికార్డు కాదు ఇది. పార్టీల్ని పక్కన పెడితే ఒక తెలుగు మహిళగా ఇంత పెద్ద ఖ్యాతి గడించడం అనేది అది ఆషామాషి విషయం కాదు. పైగా అలాంటి బీజేపీ పార్టీలో, బీజేపీలో డైనోసార్లు ఉంటాయి, అతిరథ మహారథులు ఉంటారు, అందులో మామూలు క్యాండిడేట్లు ఉండరు. అలాంటి పార్టీలో కూడా కంటిన్యూగా ఏడు సార్లు ఆవిడే ఆర్థిక మంత్రిగా ఉంటూ ఏడు సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన వ్యక్తిగా ఒక తెలుగు మహిళ మన సోదరి రికార్డు సృష్టించడం ఫస్ట్ మన గర్వకారణం అండి. పార్టీలు కూడా పక్కన పెడతాం.
ఆవిడ చాలా క్లియర్గా మాట్లాడారండి ఇక్కడ.
మాట్లాడితే దానికి ఒక పోలవరం నేషనల్ ప్రాజెక్ట్స్, సో అది కేంద్ర ప్రభుత్వం మీద ఉంటుంది. Most national projects national project అని చెప్పినప్పటికీ అది సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. కానీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది నేషనల్ ప్రాజెక్ట్ని. అది రెండు వేల పదగా పద్నాలుగులో మనం ఒప్పుకున్నాం ఆ
అప్పుడు chandrababu naidu గారు ఒప్పించారండి. పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు గారు ఉన్నారు కదా, ఏమంటే మీరు చేయడం అయితే లేట్ అయిపోద్ది, ఆలస్యం అయిపోద్ది, మాకు ఇక్కడ వ్యవసాయం అంతా దెబ్బతినేస్తుంది, మా ప్రాజెక్ట్ని మేమే కట్టుకుంటామని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించాడు ఆ రోజున ఆయన. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని వంగిపోతాడు వెళ్ళి. ఆయన ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి చేశాడు, ముప్పై మంది ఎంపీలు ఆయనగా ఉన్నారు. కానీ ఏ ఒక్క రోజైనా పోలవరం కోసం కానీ, ప్రత్యేక హోదా కోసం కానీ, లేదా అమరావతి కోసం కానీ ఒక్క రూపాయి అడిగింది పాపాన పోలేదు అతను. జగన్ గారు ఎంతసేపు ఢిల్లీ వెళ్ళి ఏమంటే నా కేసులు ఉన్నాయి కదా, నా సిఐడి కేసులు, నా సిబిఐ కేసులు, ఈడీ కేసులు, వాటిని మాత్రం రాకుండా చూడండి అడుక్కోటు, లేదా మా తమ్ముడు అవినాష్ రెడ్డి మా బాబాయిని లేపేసుకున్నాం కదా మేము మేము ఆ మా తమ్ముడిని అరెస్ట్ చేయకుండా చూడండి, లేదా chandrababu naidu గారి మీద ఏదో తప్పుడు కేసులు పెట్టుకుని ఇచ్చేస్తానండి దయచేసి నా సపోర్ట్, ఈ మాటలు తప్పండి. రాష్ట్రానికి ఉపయోగపడే ఒక్క మాట అడగలేదు, ఒక్క రూపాయి తేలేదు అతను. అంటే నేరస్తుల చేతిలో అధికారం పెడితే వాళ్ళు ఏం చేస్తారు? నేరాలు ఎలా చేయాలని ఆలోచిస్తారు తప్ప అభివృద్ధి చేయాలని ఆలోచిస్తారా? chandrababu naidu గారు కేంద్ర ప్రభుత్వం ఒప్పించారు అప్పుడే, మేము కట్టించుకుంటాం త్వరగా, ఎందుకంటే మన ఇల్లు మనం కట్టుకోవడానికి మన ఇల్లు గవర్నమెంట్ కట్టడానికి తేడా ఉంటుంది కదండి. మనం అనుకోండి తొందర తొందరగా కట్టేసుకుంటాం, ఎక్కడ ఏది పెట్టుకోవాలి, బెడ్రూమ్ ఎక్కడ పెట్టుకోవాలి, బాత్రూమ్ ఎక్కడ పెట్టుకోవాలి, లేకపోతే బయట ఎలా ఖర్చులు చేసుకోవాలి, ఏం మెటీరియల్ వాడాలి, మనం అయితే త్వరగా చేసుకుంటాం. అదే మళ్ళీ ఇంకొకరు చేయాలంటే అది ఆలస్యం అవుతుంది, మనం అనుకున్నట్టు రాకపోవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఒప్పించాడట మహానుభావుడు ఆయన. మన ప్రాజెక్ట్ మనమే కట్టుకుంటే అదే నేషనల్ ప్రాజెక్టు. ఆయన ఆవిడ ఏమంటుంది, నేషనల్ ప్రాజెక్ట్ మేమే టేకప్ చేస్తాం. కానీ ఫస్ట్ టైం ఒక స్టేట్ కట్టింది, స్టేట్ ముందుకు తీసుకెళ్ళింది, చాలా వరకు చేస్తాడు ఆయన పాపం. రెండు వేల పంతొమ్మిదిలో మనం ఆంధ్రప్రదేశ్ ప్రజలైన మనం మనకు సరదా ఎక్కి దురదెక్కి మనం జగన్ గెలిపించాం, ఎక్కడిదక్కడ ఆగిపోయింది, అంతకుముందు పెట్టింది అంతా కూడా పాడైపోయింది.
కండిషన్కి. దాని ప్రకారం రీహాబిలిటేషన్ ఎంత, ఎంతవరకు కట్టుబాటు ఉంటుంది, ఎంతవరకు గ్రామంలో ఉన్న వాళ్ళని అక్కడి నుంచి తరలించినప్పటికీ వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్ ఎంత ఉంటుంది, relief rehabilitation two thousand thirteen act కింద, ఇవన్నీ డీటెయిల్స్ అప్పటికే ఒక లెవెల్ ఒప్పుకున్నాక క్యాబినెట్ నుంచి అప్రూవల్ తీసుకున్నారు. అప్రూవల్ ఒక ఎత్తు వరకు పోలవరం డ్యామ్ బిల్డ్ చేయడానికి. దాని తర్వాత కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టినప్పటికీ మెల్లమెల్లగా ఒక హైట్ వరకే వచ్చి దాని తర్వాత కింద ఉన్నటువంటి గ్రామాలకి ఇచ్చాం కానీ పైన ఉన్నటువంటి గ్రామానికి ఇవ్వలేదు. ఇట్లాగా కొత్త కొత్త ఇష్యూస్ రావడం మొదలైంది. సో నేను మీకు చెప్పవలసిన విషయం ఏంటంటే, ఇప్పుడు వరకే ఒప్పుకున్న అన్ని కండిషన్స్ కి గవర్నమెంట్ ఎంతవరకు డబ్బు ఇవ్వాలో అది ఇస్తాం. ఇప్పటికీ ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ కూడా కొంచెం వచ్చి ఉన్నాయి. నేను ఆ వివరంలో
పోలవరానికి ఇప్పటివరకు మేము కమిట్ అయి ఉన్న అమౌంట్ యాజ్ it is ఇస్తాం అని ఇప్పుడు చెప్పారు ఆవిడ. ఏమండి, గత ఐదు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ ఎంపీలందరూ బీజేపీతోనే సపోర్ట్లోనే ఉన్నారు. మరి ఐదు సంవత్సరాల పాటు ఎందుకు ఒక్క రూపాయి తీసుకురాలేదు? ఎందుకు chandrababu naidu గారు సీఎం అయిన వెంటనే సాక్షాత్తు కేంద్ర మంత్రివర్యులు ఆవిడే మీడియా ముందుకు వచ్చి మేము పోలవరానికి నిధులిస్తామని ఇప్పుడే ఎందుకు చెప్తున్నారు?
సింపుల్ లాజిక్ కదండి. ఇప్పుడు ఆవిడ వచ్చి గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి మమ్మల్ని వీటికి డబ్బులు అడగలేదు, కేవలం అతని కేసుల గురించి అడిగాడు, అతను డబ్బులు పంచుకోవడం కోసం అప్పులు ఇమ్మన్నాడు తప్ప ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం అడగలేదని ఆవిడైతే చెప్పదు కదా. కొన్ని విషయాలు మనమే అర్థం చేసుకోవాలి కదా. అయితే అమరావతి గురించి కదా ఆవిడ ఏం మాట్లాడింది చూపించాలి, తర్వాత పోలవరం చూపిద్దాం అనుకున్నాను, బట్ పోలవరం ముందు వచ్చింది, తర్వాత అమరావతి గురించి మేడం గారు ఏమన్నారు కూడా చెప్తాను.
వెళ్ళలే. కానీ అది ఒక నేషనల్ ప్రాజెక్ట్, మేము ఒప్పుకున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ అది తన్ని తనకంటూ ఉన్నటువంటి ఒక ప్రాజెక్ట్ అని ఒప్పుకుంది. సో అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అంత మేము చేయాల్సిందే. తర్వాత అది గ్రాంటా లేదు central government multinational national bank నుంచి తీసుకొస్తున్నారు ఏంటి అని అంటే, నేషనల్ ప్రాజెక్ట్ అన్నప్పటికీ ఖర్చు మాది కదా.
ఆడు అన్నాడు కదండి సాక్షి గుడ్డాడు, అది కాదట, వరల్డ్ బ్యాంక్ నుంచి తీసుకొస్తున్నారట, వేరే చోట నుంచి అప్పులు ఇప్పిస్తున్నారట అనమాట మాట్లాడాడు కదండి ఇప్పుడే ఆ సాక్షి గుడ్డాడు. మేడం ఏమన్నారండి? అప్పులు తీసుకొస్తామా, గ్రాంట్లు తీసుకొస్తామా, మరొకటి చేస్తామా, ఏది చేసినా ఆ ప్రాజెక్ట్ చేసేది కేంద్ర ప్రభుత్వం కదా, మేము పడతాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు పోనీ అప్పు ఇప్పించారు అనుకుందామండి, కట్టేది కేంద్ర ప్రభుత్వం కడుతుంది, మనం కట్టం అది. ఎందుకంటే ఆవిడ క్లియర్గా చెప్తుంది ఆ మాట, ప్రాజెక్ట్ మాది కాబట్టి ఇచ్చే ప్రతి రూపాయి మేము ఎక్కడి నుంచి తెచ్చిస్తామో ఓకే అది మేము మేము పడతాం, అప్పు తెచ్చిన వాళ్ళు కేంద్ర ప్రభుత్వం పడుతుంది, అది రాష్ట్రానికి సంబంధం లేదు, రాష్ట్రానికి ఇవ్వాల్సింది ఇస్తాం. ఇప్పుడు మాట్లాడుతుంది ఆవిడ. ఈ ఐదు సంవత్సరాలు నిర్మలా సీతారామన్ గారితో ఈ మాట ఈ పకోడిగాళ్ళు ఎందుకు చెప్పించలేకపోయారు? ఈ చేతగాని వాళ్ళు ఎందుకు చెప్పించలేకపోయారు? ఈ రోజున ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసే పోటుగాళ్ళు మరి ఐదు సంవత్సరాల పాటు ఏ గుడ్డుగురానికి పళ్ళు తోముతూ కూర్చున్నారు? అభివృద్ధి జరుగుతుంటే అప్రిషియేట్ చేయడం మానేసి, మీకు ఎలాగ చేత కాదు, చేతనైన వచ్చాడు ముఖ్యమంత్రిగా, ఆయన చేస్తున్నాడు, అప్రిషియేట్ చేయడం మానేసి ఆయన్ని కాళ్ళు అట్టుకుని వెనకలాడతారా? ఆయన చేసే పనులకు వంకలు పెడతారేంటి?
సో గ్రాంటా అని అడగడానికి అక్కడ ఆస్కారం లేదు.
No, no, I'm asking about that. Amaravati fifteen thousand crores is a grant or loan from the bank?
ఒక నిమిషం, నా పోలవరం గురించి మొదలుపెట్టాను కదండి. సో పోలవరం గురించి మాట్లాడుతున్నప్పుడు క్యాబినెట్ ద్వారా ఎంత అప్రూవల్ అయిందో దాని మేరకి ఇప్పటివరకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చి ఇస్తూ వచ్చాం. In fact first time cabinet approval చేసిన అంత అమౌంట్ లో అన్ని కూడా క్లియర్ అయిపోయింది. ఎగ్జాక్ట్ అమౌంట్ నేను ఇప్పుడు చెప్పట్లేదు, కానీ అన్ని క్లియర్ అయిపోయింది. ఏదో కొంచెం ఎటు అటుగా మిగిలి ఉంటుంది. కానీ ఇప్పుడు నుంచి అది ఎంత హైట్ కి ఒప్పుకున్నారో అంత హైట్ వెళ్ళడానికి, ఎందుకంటే ఒక రెండు మూడు సంవత్సరమో అది ముందు ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ నేను మాట్లాడలే. మొత్తానికి దాంట్లో ఉన్నటువంటి ఇబ్బందుల్ని దాటుకొని ఇవాళ అది కంప్లీట్ చేయడానికి ఎంత అవుతుందో అది మేము వాళ్ళతోటి
ఈ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ అని చెప్పట్లేదు, అంటే విమర్శించట్లేదు, కానీ మొత్తానికి ఎంత హైట్ అయితే కమిట్ అయ్యామో దాన్ని ఆ ఇబ్బందులు దాటుకుని ఇప్పుడు చేయడానికి ముందుకు వెళ్తుంది. ఇప్పుడు గమనించండి, జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పరిపాలనా కాలంలో ఎప్పుడూ జరగలే. chandrababu naidu గారు వచ్చిన యాభై రోజుల్లో మామూలు విషయం అండి, లక్షల ఎకరాలు సాగులోకి వచ్చేస్తుంది పోలవరం ప్రాజెక్ట్ అంటే.
కలిసి మాట్లాడి దానికి ఫుల్ సపోర్ట్ ఇస్తాం అనేది మా స్టేట్మెంట్. కరెక్ట్?
సాక్షాత్తు కేంద్ర ఆర్థిక మంత్రి గారు వచ్చి చెప్పినా సరే ఈ సాక్షి వాళ్ళకే ఈ కళ్ళు కనపడవు, కళ్ళు కనపడకుండా మళ్ళీ వాళ్ళు తప్పుడు ప్రచారాలు చేయటమే. అంటే ఇంకా ఎదవల్ని ఎదవలో ఎదవలని వంద సార్లు అని కన్నా ఒరే పలానా వాడు ఎదవని జనాలకు చెప్తే, ఒరే ఎదవ కాబట్టి ఇగో ఆధారాలతో రాజేష్ మాస్ అని చూపించాడు అందరూ చెప్తున్నారు కాబట్టి ఆ ఎదవ ఏది చెప్పినా ఇంకా నమ్మకం లేదనే ఒక స్టాండ్కి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీసుకురావాలండి. మన ప్రజల్ని చైతన్యం చేయాలి. ఎందుకంటే కుక్కతోక ఎప్పుడు వంకరే. ఆ సాక్షి మీడియా కానీ, ఐప్యాక్ టీం కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వైసీపీ వాళ్ళు కానీ ఎప్పుడు వంకరే. ఆ వంకర మనం ఎంత తీయాలని అవ్వదు. ఇంకా కానీ కుక్కతోక వంకరగానే ఉంటుందని ప్రజలకు చెప్పేసి వాళ్ళని కనుక మనం ఒక పొజిషన్లో తీసుకొస్తామనుకోండి, ఇక కుక్కతోక వంకరగా ఉన్నా లేకపోతే ఇంకోలాగా ఉన్నా ఎవరికి ఇబ్బంది ఉండదండి. కానీ ఆవిడ తెలుగు కూడా చా అంటే కేంద్రంలో భారతదేశం మొత్తానికి బడ్జెట్ ప్రవేశపెట్టే ప్లేస్లో ఉన్న ఒక సోదరి అంత మంచి తెలుగు అంత అందంగా మాట్లాడుతూ ఉంటే ఎందుకో మనసు ఏదో కొంచెం ఆనందంగా అనిపిస్తుందండి నాకు. ఎందుకంటే భారతదేశంలో మొత్తం అన్ని రాష్ట్రాలకి బడ్జెట్ ప్రవేశపెట్టేది ఈవిడ చేతుల మీద వెళ్తుంది. ఒక తెలుగుడిగా నాకు ఇది గర్వంగా ఉంది. అమరావతి నిర్మాణం కూడా వద్దామండి.
అమరావతి క్యాపిటల్ కన్స్ట్రక్షన్, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ యాక్ట్ మేరకి క్యాపిటల్ స్టేట్ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ దానికి స్టేట్ గవర్నమెంట్కి హెల్ప్ చేయాలని యాక్ట్ ప్రకారం ఉంది.
రీఆర్గనైజేషన్ యాక్ట్లోనే క్యాపిటల్కి సంబంధించి అమరావతి ఎప్పుడైతే ఆంధ్ర తెలంగాణ విభజన చట్టం ఉందో, విభజన చట్టంలోనే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు రాజధాని లేదు, హైదరాబాదు తెలంగాణకి వెళ్ళిపోయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాల్సిన నిధులతో పాటు రాజధాని నిర్మాణానికి కూడా కేంద్ర ప్రభుత్వం సహాయం అందించాలి అని చట్టంలో ఉందట. అర్థమైందండి? విభజన చట్టంలో ఉన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు దాని గురించి ఒక్క రూపాయి తేలేకపోయాడు. అంత చేతగానితనంగా పరిపాలించింది వైసీపీ. ఈ చట్టంలో ఉన్న తెచ్చుకోలేకపోయారు. తెచ్చుకోలేక ఇప్పుడు చట్టంలో ఉన్న డబ్బులు కనుక తెచ్చేసి మనం అమరావతికి పెట్టేస్తే ఇప్పుడు మా పేరు మా బాబు పేరు చెప్పి మేము జనాలు డబ్బులు పంచుకుంటే మాకు డబ్బులు ఉండవు, మా అబ్బ సొత్తు అది, మా తాత సొత్తు, కాబట్టి మేము తెచ్చుకుని మా పేర్లు పెట్టుకుని మేము జనాలు డబ్బులు పంచుకోవాలి తప్ప మేము అమరావతి నిర్మాణం చేయమని నిర్దాక్షిణ్యంగా ఈ రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన చేతగాని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. అలాంటి ప్రభుత్వానికి, అలాంటి పార్టీకి chandrababu naidu గారిని విమర్శించే కనీస ఆ హక్కు ఎక్కడదండి అసలు? వాళ్ళకి సిగ్గేట్లు తిట్టండి, ఇంకానే ఇంత సిగ్గుమాలితనంగా ఉన్నారు.
సో క్యాపిటల్ సిటీ అమరావతి బిల్డప్ చేయడానికి మేము డెఫినెట్ గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం. దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతోటి మాట్లాడుకొని చేస్తాం.
అర్థమైందండి ఆ మాటకు అర్థం? మేము అసిస్టెంట్స్ తెప్పిస్తున్నాం, వరల్డ్ బ్యాంక్ నుంచి ఇప్పిస్తున్నాం. రేపొద్దున ఆ రాష్ట్రం ఉన్న పరిస్థితులను బట్టి వాళ్ళు మళ్ళీ తిరిగి కట్టగలరా కట్టలేరా అది చూసుకుని మేము మేము చూసుకుని ఏదో అడ్జస్ట్ చేసుకుంటాం. ఎంత క్లియర్గా చెప్పిందండి ఆవిడ. ఒక తెలుగు మహిళ అవటం నిజంగా ఇక్కడ మా అదృష్టం. అదే ఆవిడ హిందీలోని ఇంగ్లీష్లో చెప్తే దానిలో ఉన్న ఆ వెర్బల్ని సెంటెన్స్ నాట్లు ఇట్లు ఉపయోగించుకుని లేదు లేదు అలాగే అన్నారు అప్ప అన్నారు, అది ఆవిడే చెప్పారు అప్పని. ఎంత క్లియర్గా చెప్పిందండి చక్కని తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా, ముఖ్యంగా ఇక్కడ ఉన్న వైసీపీ పకోడీగాళ్ళు అందరికీ అర్థమయ్యేలాగా మేము ఇప్పించడం కరెక్టే, వాళ్ళు కట్టగలరా లేదని చూసుకుని మేము ఏదో అడ్జస్ట్ చేసుకుంటాం, మీకేదైనా మధ్యలో నొప్పి పకోడీగాళ్ళరా అని చెప్పి వైసీపీ వాళ్ళు అడుగుతున్నారు. మళ్ళీ ఒక్కసారి వెనక పెడతాను, ఏమనుకోకుండా వినండి.
మేము డెఫినెట్ గా వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన పదిహేను వేల కోట్లు వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్ తోటి మేము వాళ్ళకి తెప్పిస్తున్నాం.
వరల్డ్ బ్యాంక్ అసిస్టెన్స్తోనే తెప్పిస్తాం. ఇప్పుడు రాష్ట్రాలు కూడా కావాలంటే అప్పు తెచ్చుకోవచ్చండి. chandrababu naidu గారిని మన రాష్ట్రాన్ని, మన ఆర్థిక వ్యవస్థని, మన ఆదాయాన్ని చూపిస్తే ఇస్తాయి అప్పు. కేంద్రం ఇప్పించక్కర్లే. కేంద్రం ఎందుకు ఇప్పిస్తుందంటే ఆ బాధ్యత కేంద్రం తీసుకుంది. విభజన చట్టంలో అమరావతి కట్టడానికి కేంద్రం సపోర్ట్ ఇవ్వాలి కాబట్టి ఇప్పుడు కేంద్రం బాధ్యత తీసుకుని మనకు ఆ అమౌంట్ ఇప్పిస్తుంది.
దానికి కౌంటర్ పార్ట్ ఫండింగ్ కూడా ఉంటుంది. కానీ ఇవాళ స్టేట్ పొజిషన్ ఎలా ఉంది, అది ఎట్లాగా వాళ్ళు ఇస్తారా ఇవ్వలేరా, అది మేము సెంటర్ నుంచి గ్రాంట్ ఇచ్చుకుంటామా, ఇవన్నీ చూసి వాళ్ళతో
ఇప్పుడు స్టేట్ పొజిషన్ బాగాలేదు కాబట్టి వాళ్ళు ఇస్తారో ఇవ్వలేరో చూసి మేము సెంట్రల్ నుంచి గ్రాంట్ ఇచ్చుకోవాలి, అదంతా మేము పడతాం, మేమేం చూసుకుంటాం. రాష్ట్రం ఇవ్వగలిగితేనే వస్తుంది, ఇవ్వలేకపోతే అది సెంట్రల్ గవర్నమెంటే భరిస్తుంది అనే కదా ఆ మాటలకు అర్థం.
మాట్లాడుకొని చేస్తాం. ఎందుకంటే ఆఖరికి ఆ క్యాపిటల్ లేకుండా పది సంవత్సరాలు వెళ్ళిపోయాయి. ఆంధ్రప్రదేశ్కు ఒక క్యాపిటల్ ఉండాలి. భారతదేశంలో ఒక రాజ్యం ఉందనంటే క్యాపిటల్ లేకుండా అది ఆంధ్ర.
ఇంతకన్నా చెప్పు తీసుకొట్టే ఇది ఏమన్నా ఉందా వైసీపీని? భారతదేశంలో ఒక రాష్ట్రం ఉందంటే క్యాపిటల్ లేకుండా ఉన్న రాష్ట్రం ఓన్లీ ఆంధ్రప్రదేశ్. దాన్ని అలా తయారు చేయడానికి కారణం వైసీపీ. వైసీపీ వచ్చేదే కదా, ఇది రాజధాని లేకుండా మూడు రాజధానులు చేస్తాం, ముప్పై రాజధానులు చేస్తాం అంటూ పోసుకోలు కబుర్లు చెప్పింది.
అది యాక్ట్ ప్రకారం ఈ పాటికే క్యాపిటల్ అక్కడ ఉండాల్సిందే. నేను ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనే విషయం వెళ్ళలే. ఆ క్యాపిటల్ బిల్డ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉంది.
అది మరి ఆ వచ్చిన పదిహేను వేల కోట్ల మీద కూడా వీళ్ళు తప్పుడు ప్రచారం ఎలా చేసుకుంటూ వెళ్తా ఉంటే ఏం పద్ధతి అండి ఇది? ప్రజలు దీన్ని అర్థం చేసుకోవద్దా? ఒకసారి ఆలోచించండి.